ఆ బలమైన ఆకాంక్ష లేకపోవడమే మైనస్. గత ఎన్నికల్లో బలమైన స్లోగన్ వినిపించింది. జగన్ను గెలిపించాలని బలమైన నినాదాలు ప్రజల్లోకి చొచ్చుకెళ్లాయి. అంతకుమించి సీఎంగా జగన్ని చూడాలని సగటు వైసీపీ అభిమాని కోరుకున్నాడు. పెద్ద ప్రయత్నం చేశారు. తానే ఆ అభ్యర్థినని భావించి మరీ ఒక సైనికుల్లా పోరాడాడు సగటు వైసీపీ అభిమాని. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? గత ఎన్నికల స్థాయిలో పార్టీ శ్రేణులు పనిచేశాయా? నాయకులను ఆ తరహాలో పార్టీలో స్వేచ్ఛ ఉందా అంటే లేదనే సమాధానం వినిపిస్తుంది. దీని ముమ్మాటికి జగనే కారణమన్న ఆరోపణలు ఉన్నాయి. కేవలం నలుగురు నాయకులపై ఆధారపడి సీనియర్ నేతల మాటలు పెడచెవిన పెట్టారని, వాలంటీర్ వ్యవస్థతో నాయకత్వానికి నిర్వీర్యం చేశారనే ఆరోపణలు ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలుగా జగన్ సంక్షేమ తారక మంత్రాన్ని వల్లెవేశారు. ప్రజలకు అన్ని ఇస్తున్నానని చెప్పుకొచ్చారు. కోట్లాది మందికి నేరుగా డబ్బులు పంచుతున్నారని, వారి బతుకుల్లో వెలుగులు నింపాలని బలంగా నమ్మారు. అందుకే why not one seventy five అన్న నినాదాన్ని తెరపైకి తెచ్చారు. అయితే ఆయన ఒకటి తెలిస్తే దైవం ఒకటి తలిచిందంటూ పరిస్థితి మారింది. దారుణ ఓటమి ఎదురైంది. దీంతో జగన్లో నిర్వేదం అలుముకుంది. ఓటమిని అంగీకరిస్తూ ఆయన సీఎం పదవికి రాజీనామా చేశారు. అయితే ఆయన ఎన్నడూ మీడియా ముందుకు రాని ఆయన ఓటమి ఎదురైన తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్ లో మాట్లాడారు. భావోద్వేగ ప్రకటన చేశారు. ఎన్నికల్లో ఇటువంటి ఫలితాలు వస్తాయని కలలో కూడా ఊహించలేదన్నారు. అక్కా చెల్లెమ్మల ఓట్లు ఎటుపోయాయో అర్థం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పెన్షన్లు అందుకున్న అవ్వాతాతల ఓట్లు ఏమయ్యాయో తెలియడం లేదన్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, జగన్ ఎన్నికలపై చాలా ధీమాతో ఉండేవారు. మహిళలు, వృద్ధులు ఏకపక్షంగా ఓట్లు వేస్తారని అంచనా వేశారు. ఇప్పుడు ఓటమి ఎదురయ్యేసరికి వారిపై నెపం వేస్తూ జగన్ చేసిన కామెంట్లు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. వాలంటీర్ వ్యవస్థతో కింది స్థాయి క్యాడర్ను దూరం పెట్టారు. సచివాలయ వ్యవస్థతో స్థానిక సంస్థలను నిర్వీర్యం చేశారు. గత ఎన్నికల్లో తన గెలుపు కోసం కృషి చేసిన ఏ వర్గాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. పేరుకే మంత్రులు కానీ అందరూ డమ్మీలే. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా సజ్జలే తీసుకోవాలి. చివరికి ఉద్యోగ సంఘాల నాయకులతో సైతం ఆయననే చర్చలు జరిపారు. ప్రభుత్వం తరఫున ప్రకటనలు చేయాలి. అటు క్షేత్రస్థాయిలో నాయకుడికి నాయకత్వానికి మధ్య వారధి కూడా సజ్జలే. ఇసుక విధానం, మద్యం విధానం, చివరకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వైసీపీకి చావు దెబ్బతీశాయి. నవరత్నాలలో అన్ని చేశామని చెప్పారే కానీ హామీ ఇచ్చిన మద్య నిషేధం గురించి కనీస స్థాయిలో కూడా ఆలోచన చేయలేదు. ఇవన్నీ ప్రతికూల పరిస్థితులే. Why not one seventy five అన్న నినాదం ముమ్మాటికి తప్పిదమే. ఆ నినాదం ఇస్తూ అభ్యర్థులను మార్చడం మరో తప్పిదం. తనను చూసి ఓటేస్తారని, నేను బటన్లు నొక్కుతానని మీరు ప్రజలకు చెప్పండి అనడం కూడా జగన్ పతనానికి, సొంత పార్టీ నాయకుల్లో పట్టుపోవడానికి ఒక కారణం. ఇవన్నీ ఒకెత్తైతే ఆయన తీసుకునే నిర్ణయాలు శాపంగా మారాయి.